ఒక్క ఛాన్స్ అని చెప్పేసి అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యవస్థల్ని సర్వనాశనం చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసినటువంటి మాట మరి ప్రజలు గుర్తించి బుద్ధి చెప్పారు ఆఖరికి తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని కూడా అపవిత్రం చేసి ఆయన ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆలయ ప్రతిష్టని దిగజార్చడానికి సాధ్యమైనంత వరకు భక్తులు పైకి రాకుండా ఎన్నో అసౌకర్యాలు కల్పించి భక్తులుగా అవరోధాలు కల్పించినటువంటి మాట మనం చూసాం కనీసం మంచినీళ్ళు కూడా దొరకకుండా తినడానికి తిండి దొరకకుండా అన్న ప్రసాదాలు సరైనటువంటి అన్న ప్రసాదాలు లేకుండా ఎంత తాను ప్రయత్నం చేసినప్పటికీ కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నుండి భక్తుల్ని దూరం చేయలేకపోయినాడు ఆఖరికి ఏ పరిస్థితికి దిగజారంటే ప్రసాదం హిందువులు తిరుమల వెళ్ళి లడ్డు ప్రసాదాన్ని తీసుకొని వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో స్నేహితులకి బంధువులకి ఆ లడ్డు ప్రసాదాన్ని పంచేటువంటి ఒక సంస్కృతి హిందూ ధర్మంలో ఉంది అటువంటి లడ్డును కూడా అపవిత్రం చేసి నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డిని ఒక్కటే సూటి ప్రశ్న ఆవు నెయ్యి మార్కెట్లో కొనాలి అని అంటే ఐదు వందల యాభై నుండి ఆరు వందల రూపాయల దాకా ఉంది మరి నీకు మూడు వందల ఇరవై రూపాయలకి మంచి ఆవు నెయ్యి నేను వాడానని చెప్తున్నావు ఎట్లా వస్తుంది మూడు వందల ఇరవై రూపాయలకి మంచి ఆవు నెయ్యి ఏ రకంగా సప్లై చేస్తారని చెప్పేసి నువ్వు మరి ఈ రోజున అప్పుడు ముఖ్యమంత్రిగా బుక్కాయించినట్లు ఇప్పుడు కూడా అబద్ధాలతో అసత్య ప్రచారాలతో ప్రజల్ని మళ్ళీ కూడా మోసం చేయాలనేటువంటి ఒక ప్రయత్నాన్ని మానుకొని చేసిన తప్పుకి చంపలేసుకొని క్షమాపణ చెప్పాలి కఠిన చర్యలు తీసుకోవాలని హిందూ సమాజం మొత్తం కూడా మరి ఎదురు చూస్తుంది వారి మీద చర్యలు తీసుకోవాలి ఈ రోజున మరి సత్తెనపల్లిలో ఆ అపచారం జరిగినందుకు మరి హిందూ బంధువులందరూ కూడా మరి ఒక ర్యాలీగా నిరసన తెలియజేసి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి మరి ఎంతోమంది మహిళా మతల్లు అందరూ కూడా హిందువులు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్ పాల్గొనడం అనేటువంటిది ఒక సంతోషకరమైనటువంటి విషయమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను